Mastaki cereal flours and pickles, chili powder.
బియ్య పిండి వేసాం కదండి, వాళ్ళకి ప్యాకింగ్ చేసి ఇస్తున్నాము. అర కేజీ ప్యాకెట్లు ప్యాకింగ్. మన ప్యాకింగ్ లే లేబుల్ ఇలా ఉంటుందండి. ఇలా ప్యాకింగ్ చేసి ఇస్తాం మేము. హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు mastaki channel. మన దగ్గర ప్యాకింగ్ ఇలా ఉంటుంది. అరకిలో ప్యాకింగ్ కస్టమర్కి చేసి ఇస్తున్నాము. మన దగ్గర పసుపు, కారం, అలాగే రాగి పిండి, గోధుమ పిండి, వెజ్ నాన్ వెజ్ పికిల్స్ కూడా మన దగ్గర ఉంటాయి. మీకు కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి, మేము మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాము. పచ్చళ్ళకి కారాలకి మటుకు ఈ ప్యాకింగ్ ఉంటుంది కంపల్సరీ. మామూలుగా అయితే ఈ ప్యాకింగ్ చేస్తాము. మీకు ఏ ప్యాకింగ్ కావాలంటే ఆ ప్యాకింగ్ చేసిస్తాము. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. మన దగ్గర రాగి పిండి, గోధుమ పిండి, అలాగే పసుపు, కారం, అలాగే వెజ్ నాన్ వెజ్ పికిల్స్ కూడా మన దగ్గర ఉంటాయండి. మీకు కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మాకు మెసేజ్ చేయండి, మేము మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you.